హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఇది అయితే Wednesday రోజు వ్లాగ్. ఇంకా లాస్ట్ వీక్ Wednesdayది ఈ వీక్ అయితే పెడుతున్నాను. చాలా లేట్ వీడియోస్ అప్లోడ్ చేయడం అయితే. ఒక 10 నిమిషాల వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకైతే ఒక 1 అవర్ టైం పడుతుంది. మధ్య మధ్యలో వర్డ్స్ అనేది కరెక్ట్గా రాదనమాట, ప్రొనౌన్సియేషన్ కరెక్ట్గా ఉండదు. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ అలా చాలాసార్లు ట్రై చేసి ట్రై చేసి ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తానమాట. చాలా టైం తీసుకుంటాను. కాకపోతే ఇంక ఈ మధ్యలో ఏంటంటే ఇంకా అలా ఏం కట్ చేయట్లేదు అనమాట. నేను నార్మల్గా ఎలా మాట్లాడతానో ఇంకా అలానే పెట్టేస్తున్నాను. నాకు కొంచెం ఈజీగా ఉంటుంది. ఇంకా మీకేమో కొంచెం ఏదో లెసన్ చెప్పినట్టుగా కాకుండా నార్మల్గా మాట్లాడినట్టుగా ఉంటుంది అని చెప్పేసి ఇలా పెట్టేస్తున్నాను. మీరు చూసిన ఇన్ని రోజుల Wednesday వ్లాగ్లో అయితే మార్నింగ్ లేవగానే టిఫిన్ చేసేయడం, మా అమ్మాయిని స్కూల్కి పంపించేసేయడం, ఇంకా మేము వెజిటేబుల్స్ తెచ్చుకోవడం, ఏదో ఒక నాన్ వెజ్ చేయడం అలా ఉంటుంది కదా. ఇంకా ఇది కూడా సేమే కానీ కొంచెం అయితే చేంజ్ చేసామన్నమాట. ఫస్ట్ అయితే ఇల్లు మొత్తం క్లీన్ చేసేసి ఇంకా ఫస్ట్ అయితే దీపం పెట్టేస్తున్నాము. ఇలా ఇల్లు మొత్తం క్లీన్ చేసేసి మార్నింగే పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంది. కాకపోతే ఇంకా మా సార్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అయితే ఇలా పాసిబుల్ కాదు, ఎందుకంటే చాలా టైం తీసుకుంటుంది కదా హౌస్ క్లీనింగ్కి, ఇంకా దీపం అదంతా కూడా. అందుకని చెప్పేసి హాలిడే ఎప్పుడైనా కానీ మార్నింగ్ పూజ చేయాలి అనుకుంటున్నాము. ఇంకా అలా అయితే పూజ చేసేసామన్నమాట. మా అమ్మాయి అంటుంది, అమ్మ ఈరోజు ఏం పండగమ్మా, అప్పుడే పూజ చేసేసావు అని అడుగుతుందన్నమాట మా అమ్మాయి. 10 o'clock వరకు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు టిఫిన్ చేసేయాలి. ఇప్పుడు టైం అయితే 10 అవుతుంది. ఇంకా ఈరోజు టిఫిన్ వచ్చేసి ఫ్రూట్స్ అలాగే ఇలా స్ప్రౌట్స్ ఉన్నాయి, ఇవైతే తీసుకుంటున్నాం అనమాట. ఇంకా అలాగే వీటితో పాటుగా ఒకటి జ్యూస్ అనమాట. ఇంక ఈరోజు ఎలాగో కొంచెం చికెన్ ఫ్రై చేస్తాను. లంచ్ ఎర్లీగా చేసేస్తాం ఒక 12:30కి అలా. అందుకని చెప్పేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే కొంచెం లైట్గా చేసేసాము. ఇవన్నీ కూడా సపరేట్ సపరేట్గా ములకలు అయితే కట్టేశాను అనమాట. అన్నిటికంటే ఈజీగా సజ్జలు ఉంటాయి కదా, సజ్జలు పెసర్లు ఇవి బాగా వస్తాయి. కానీ ఇంకా దాంట్లో అయితే కొంచెం బొబ్బర్లు అలాగే శనగలు పెట్టేశాను ఆ టిఫిన్ బాక్స్లో. ఇంకా అవి అంతగా రాలేదు. వాటిని అయితే మళ్ళీ వాటర్ చల్లేసి వాటిని అయితే మళ్ళీ దాంట్లో పెట్టేశాను అనమాట. క్లాత్లోనే ఉంచేసాను. ఇంకా ఇవి ఎలాగో మంచిగా వచ్చేసాయని చెప్పేసి పెసర్లు అయితే తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఇంకా అది ఉంది కదా మస్క్ మెలన్, అదైతే కొంచెం మిల్క్ వేసేసి జ్యూస్ వేసేసాను. అది కొంచెం మిక్సీ పట్టేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా అందులో షుగర్ ఏం వేయకున్నా కానీ కొంచెం లైట్గా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల టేస్ట్ బాగుంది. ఇంకా అలా అయితే టిఫిన్ చేసేసాము. ఇంకా ఇది వచ్చేసి నైటే చికెన్ని అందులో కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే ఇందులోకి ఇంకా మిగిలిన మసాలాలన్నీ కూడా కలిపేసి ఫ్రై అయితే చేసేస్తాను.
దీంట్లోకైతే కారం, ఉప్పు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, ఇంకా ఇది వచ్చేసి జీలకర్ర పొడి, ఇవన్నీ కూడా వేసేసాను అనమాట. ఇవన్నీ వేసేసి మంచిగా కలిపేసి కొంచెం ఆయిల్ కూడా వేసేసాను. ఇంకా తర్వాత దీంట్లో పెరుగు అదంతా కూడా ఏం వేయలేదు. వేస్తే నిమ్మకాయ రసం ఉంటుంది కదా, నిమ్మకాయ అది వేయచ్చు, కానీ ఇంకా అదేం లేదు అందుకని చెప్పేసి ఇలా జస్ట్ కలిపేసాను అనమాట. ఇంకా ఇలా అన్నీ కలిపేసి ఇంకా ఇప్పుడు ఫ్రై చేసేయడమే. ఇది నైట్ అంతా ఎలాగో ఫ్రిడ్జ్లో మంచిగా మ్యారినేట్ అయిపోయింది కాబట్టి ఇంకా ఇప్పుడు మళ్ళీ సపరేట్గా మ్యారినేషన్ అయితే ఏం చేయట్లేదు. మా సార్ ఇంకా ఇలా వాటర్ మెలన్ ఉంటే అవన్నీ కూడా టిఫిన్లోకి అని చెప్పేసి అవన్నీ కట్ చేస్తున్నారనమాట. మా అమ్మాయి ఫోన్ చూడగానే హాయ్ అండి అలా చెప్తుంది అనమాట. నేను ఎలా చెప్తానో సేమ్ మా అమ్మాయి కూడా అలా చెప్తుంది. నాకు చాలా ఇష్టమైన ఫ్రూట్స్ ఏంటి అంటే బనానా ఒకటి, ఇంకా వాటర్ మెలన్ అనమాట. ఇప్పుడైతే ఇంట్లో వాటర్ మెలన్ అయిపోగానే మళ్ళీ తీసుకొచ్చేసి పెడుతున్నాము. కేజీ వచ్చేసి 25 రూపీస్ అంట. ఇందాక చూపించింది అయితే 6 కేజెస్ ఉంది అది. కానీ దాంట్లో మాత్రం చాలా వరకు వైట్గానే ఉందన్నమాట. మంచిగా రెడ్ కలర్లో స్వీట్గా అలా అయితే ఏం లేదు. దానికైతే ఒక 150 రూపీస్ అయ్యింది, కానీ అదంతా ఏం బాగాలేదు. ఇంకా చికెన్ మ్యారినేషన్ అదంతా చేసేసి నేనైతే ఇప్పుడు టిఫిన్ చేసేస్తున్నాను. నాకైతే స్పూన్స్తో తింటే తిన్నట్టుగా అనిపించదు. నేను హోటల్కి వెళ్ళినప్పుడు నూడిల్స్ కూడా చేతితోనే తింటాను. అందరు నన్ను ఒక వింత జీవిలా చూస్తారు, కానీ నాకు అలానే తింటే సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది అనమాట. ఆ స్పూన్తో తింటే తిన్నట్టుగా అనిపించదు, ఎందుకో అలా. చేతితో తింటేనే బాగా అనిపిస్తుంది. నాలాగా అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేసేయండి. ఇంకా అలా అయితే ఒక కప్పు వాటర్ మెలన్ని టిఫిన్ లాగా తినేసాను. ఇంకా ఇప్పుడైతే పప్పుచారు కోసం అన్నీ కూడా కట్ చేస్తున్నాను. చికెన్ ఇందాక మ్యారినేట్ చేశాను కదా, దాన్ని అయితే కర్రీ కోసం కాదనమాట, జస్ట్ ఫ్రై చేసేస్తాను, షాలో ఫ్రై. ఎప్పుడు కూడా చికెన్ కర్రీయే అయిపోతుంది, అందుకని చెప్పేసి ఈసారి జస్ట్ దాన్ని ఫ్రై చేసేసి దానికి కాంబినేషన్గా పప్పుచారు చేసేసాను. సింపుల్గా ఇలా చేసే పప్పుచారు అయితే చాలా బాగుంటుంది. ఇంకా మా ఇంట్లో అందరికి కూడా చాలా ఇష్టము. పప్పుచారు వేరు, సాంబార్ వేరు, అలాగే రసం వేరు, ఈ మూడు కూడా డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. ఇంకా అలాగే పులుసు అనమాట. పులుసు వేరు, రసం వేరు, సాంబార్ వేరు, పప్పుచారు వేరు. ఇంకా పప్పుచారు ఏంటి, పప్పుచారు సాంబార్ అనొచ్చు కదా అనుకోవచ్చు, అందుకే చెప్తున్నాను అనమాట అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ అని. ఇంకా ఈ చికెన్లోకి అయితే అలా పప్పుచారు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా అయితే ఒక 3 పీసెస్ అయితే ఫ్రై చేసేసాను, 4 వేసాను అనుకుంటా. ఇంకా అవి మాత్రం మార్నింగ్ సరిపోయాయి అనమాట. ఇంకా మిగిలిన చికెన్ కొన్ని పీసెస్ ఉన్నాయి కదా, వాటిని అయితే ఇంకా ఏం ఫ్రై చేయలేదు. నైట్ టైంలో దాన్ని కర్రీలాగా చేసేసి దానికి కాంబినేషన్గా రాగి సంకటి చేసేసాను.
చికెన్ అయితే సైడ్కి పెట్టేశాను. ఇంకా ఈ స్టవ్ పైన అయితే పప్పుచారు చేసేస్తున్నాను. మా అమ్మాయి స్కూల్ నుండి వచ్చే టైం అయిపోయింది, అంటే ఒక 11:30 అలా అవ్వింది. ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కాబట్టి ఇక్కడ 12:30కి అలా పంపించేస్తున్నారనమాట. ఎప్పుడు కూడా ఫస్ట్ మునక్కాడలు వేసేస్తాను. అవి కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ అవన్నీ వేసేస్తాను. కానీ ఇంక ఇది మన హరిబరి పప్పుచారు అనమాట, అన్నీ ఒకేసారి వేసేసాను. వంట రెడీగా ఉన్నప్పుడు మా అమ్మాయిని తినమంటే ఇప్పుడు ఆకలి వేయట్లేదు మాకు సేపు అయినాక తింటాను అలా అని చెప్తుంది. అదే కొంచెం వంట వండడం లేట్ అయిపోయింది అనుకోండి, ఆ రోజు మాత్రం ఇంకా ఇల్లు మొత్తం టాప్ లేచిపోవాలన్నమాట. నాకు ఆకలేస్తుంది, నాకు ఆకలేస్తుంది అని అంటదనమాట. అందుకే ఇంకా తను తిన్నా తినకపోయినా కరెక్ట్ టైంకి అయితే పెట్టేస్తాను. ఇంకా ఇలా అయితే కొంచెం ఫ్రై అయిపోయాయి. ఇవి ఒక కొంచెం మంచి కలర్ రావాలన్నమాట. అలా అయితేనే లోపలి వరకు అవి మంచిగా ఫ్రై అవుతాయి, లేదంటే లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇవన్నీ కూడా కొంచెం బాగా ఫ్రై అయిపోయాయి. తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు అలాగే వెల్లుల్లి దంచి వేసాను. ఆ తర్వాత చింతపండు రసం వేసేసి ఇంకా దానికి తగ్గట్టుగా వాటర్ కూడా వేసేసి దాంట్లో కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసేసాను. ఈ పులుసు అయితే కొంచెం బాగా మసలాలి. ఇంకా అది మంచిగా మసిలితే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇందులోకైతే కొంచెం ఉప్పు వేసేసాను. ఇందులో అయితే కొంచెం ఎక్కువగానే ఇంగువ వేసాను. చార్లలో అలాగే ఇలా పప్పుచారులో కానీ సాంబార్లో అన్నింటిలో కూడా ఇంగువ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇంకా అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కర్రీలలో కూడా వేస్తున్నాను ఈ మధ్యలో కొంచెం లైట్గా బాగుంటుంది. ఈ పులుసు అయితే మసిలిన తర్వాత ఇందులోకి మెత్తగా ఉడకబెట్టిన పప్పు వేసేసాను. ఇంకా అలా అది మసిలితే సరిపోతుంది అనమాట. ఇంకా ఇది వచ్చేసి మా లంచ్. అది అయితే ఏం మాడిపోలేదండి. మా సార్ ఎంత కాల్చినా కానీ అది ఉడకలేదంటారని చెప్పేసి సిమ్లోనే పెట్టి మంచిగా కాల్చేసాను. పైన కొంచెం అలా బ్లాక్గా కనబడుతుంది కానీ అదైతే ఏం మాడిపోలేదు. ఇంత కాల్చినా కానీ మా సార్ ఇంకా పైన అది అసలు ఉడకలేదు, ఇంకా ఉడకాలంటున్నారనమాట. మనం పెనం పైన చేస్తాం కాబట్టి ఇలానే ఉంటుంది. ఓవెన్ కానీ అలా వేరే ఉంటాయి కదా, వాటిలో అయితే పర్ఫెక్ట్గా ఉడుకుతాయి అన్నమాట. ఇంకా దీంట్లో అయితే ఇంతే ఉడుకుతుంది. ఇంకా బాగా ఉడకాలంటే డీప్ ఫ్రై చేసేయడమే. అలా అయితే లంచ్ చేసేసాము. ఇంకా లంచ్ చేసేసిన తర్వాత మేమైతే శిల్పారామం వెళ్ళాం. చాలా రోజుల నుండి మా అమ్మాయి అడుగుతుంది, ఎక్కడికైనా తీసుకెళ్ళండి ఆడుకోవడానికి అని చెప్పేసి. ఇంకా అందుకని చెప్పేసి మినీ శిల్పారామంలో అయితే అందులో కొంచెం బొమ్మలు అవన్నీ ఉంటాయన్నమాట. పిల్లలకి ఆడుకోవడానికి అవన్నీ ఉంటాయి. ఇంకా అలా అని చెప్పేసి మేమైతే ఉప్పల్ మినీ శిల్పారామం అయితే వచ్చేసాము. ఇది వ్లాగ్ అయితే డీటెయిల్గా తీసాను, ఇంకా ఎప్పుడైనా ఒకసారి పోస్ట్ చేసేస్తాను పండగ వ్లాగు. అలాగే ఇది ఒకటి. ఇంకా అలాగే మేము జూ పార్క్ కూడా వెళ్ళాము. మా అత్తమ్మ వచ్చారనమాట. ఇంకా మా అత్తమ్మని తీసుకెళ్ళి జూ పార్క్, మా అత్తమ్మని కూడా తీసుకెళ్ళాము జూ పార్క్కి. అది కూడా ఎప్పుడైనా పోస్ట్ చేసేస్తాను. ఇంకా అలా అయితే బయటికి వెళ్ళేసి వచ్చాము. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే మార్నింగ్ కలిపి పెట్టిన చికెన్ ఉంది కదా, ఇంకా అదే మళ్ళీ దాన్ని కర్రీ చేసేసాను అనమాట. దీన్ని కొంచెం ఎక్కువగా వాటర్ వేసేసి గ్రేవీ లాగా చేసేసాను. దీనికి కాంబినేషన్గా రాగి ముద్ద చేసేసాను. రాగి ముద్ద, రాగి సంకటి, ఇంకా అలా డిఫరెంట్ డిఫరెంట్గా పిలుస్తారు. డైలీ జావ చేస్తున్నాను కదా, ఇంకా అందుకని చెప్పేసి నైట్ టైంలో పాలైతే మంచిగా కాగబెట్టేసి తోడు వేసేస్తాను. నెక్స్ట్ డే పెరుగు బాగా అయిపోతుంది. ఇంకా అలా అయితే కొంచెం గ్రేవీ లాగా చేశాను. ఇలా ఉంటేనే బాగుంటుంది రాగి సంకట్లోకి. ఇంకా ఫ్రై అలా ఉంటే మనం కలుపుకోవడానికి ఉండదన్నమాట. ఈ రాగి సంకటిలో బియ్యం అలా అయితే ఏం అంటే రైస్ అలా ఏం వేయలేదన్నమాట, రాగి పిండితో మాత్రమే చేశాను. ఇలా అయితే వాటర్ వేసేసి దాంట్లో కొంచెం ఉప్పు వేసేసి అలాగే నెయ్యి కూడా వేసేసి ఇంకా రాగి పిండి అందులో వేసేసి వేయగానే కలపకుండా కొంచెం సేపు అలానే ఉండనివ్వాలన్నమాట. ఆ తర్వాత మంచిగా కలిపేసేయాలి. చేయడం చాలా ఈజీ, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంకా మనమైతే పిండి పట్టించేసాం కదా, ఇంకా అదే కప్పుతో అయితే 1.5 కప్పు వేసాను అనమాట. వాటర్ కొంచెం మళ్ళీ తక్కువైతే వేసాను. వేడి నీళ్ళు వేస్తే కలిపేసేయచ్చు అనమాట. వాటర్ తక్కువైనా కానీ, ఎక్కువైతే మళ్ళీ కొంచెం కష్టం, కానీ తక్కువైతే వేడి నీళ్ళు పక్కకు పెట్టేసి మనం తక్కువైనా కొద్దీ కలిపేసేయడమే. ఈ కప్పుతో 1.5 కప్పు చేస్తే ఇంకా 4 అయ్యాయి అనమాట. సరిపోయాయి మాకైతే. ఇలా వాటర్లో వేసేసి వేయగానే కలపకుండా జస్ట్ కొంచెం సేపు అయితే అలా ఉంచేసేయాలి. అది అలా వేడి నీళ్ళలో మంచిగా మగ్గుతుంది. ఆ తర్వాత కలిపేసేయాలి. ఈ కట్టె ఉంది కదా, ఇది ఉడంది, ఈ గరిటె అయితే బాగా యూజ్ అయిందనమాట ఈ రాగి సంకటి ఇలా కలపడానికి. వాటర్ కొంచెం తక్కువ అయిపోతే మళ్ళీ వేడి నీళ్ళు వేసేసాను, ఇంకొంచెం నెయ్యి కూడా వేసేసాను. వేడి వేడిది ఉండలు కట్టాలి కదా, నా చెయ్యి మాత్రం ఫుల్ రెడ్గా అయిపోయింది. ఒకటి మాకు, ఒకటేమో మా సార్కి. మా పిల్లలకైతే మళ్ళీ రైస్ వండేసి వాళ్ళకి అన్నమే తినిపించేసాను. ఇది తిన్నా కానీ వాళ్ళకి తిన్నట్టుగా ఉండదు, అందుకని చెప్పేసి కొంచెం టేస్ట్ చేయించాను. కానీ ఇంకా నైట్ టైంలో అయితే రైసే పెట్టేశాను అనమాట వాళ్ళకి. సో ఇది అండి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. అయిపోయింది.